చెట్టు ఏవట్టి ఏంటి కోటీశ్వరులయరట మరి రైతును కోటేశ్వరుని చేసిన ఆ చెట్టు సంగతి ఏందో అరుసుకుని వద్దామా మహారాష్ట్ర యావత్మాల్ జిల్లా ఉషాద్ తాలూకా కుర్చి అనే ఊళ్ళే ఉంటాడట ఈ రైతు పేరు కేశవ్ షిండే అయితే ఈ రైతు పొలం మీదంగా వార్దా నాందేడ్ సిటీల నడమ కొత్త రైల్వే లైన్ వరుస్త ప్లాన్ వేసిందట రైల్వే ఇక లైన్ వరవాలంటే రెండు దిక్కుల భూమి జాగా సేకరించాలి కదా ఇక అటనే అందరితో పాటు ఈ కేశవ్ షిండేకు ఉన్న ఏడెకరాల పొలం జాగా తీసుకుంటందుకు కూడా ఒప్పందం అయిపోయింది ఈయన పొలంలోనే రైల్వే స్టేషన్ కూడా ఏర్పాటు చేయాలని ఫిక్స్ అయ్యారట అందుకే షిండే పొలంలో ఎక్కువ జాగా తీసుకున్నారట ఇక తీసుకున్న జాగల మామిడి చెట్లు ఆ చెట్లు ఈ షెట్లు పైప్ లైన్లు అన్ని షానే ఉన్నాయట ఇక అన్ని అట్లనే లెక్క గట్టి జాగ్ ఎట్లుంది ఎట్లా ప్లాన్ గీయాలని సర్వే కోసం వచ్చిన రైల్వే ఉద్యోగులల్ల ఒక ఆయన నుండి పొలం నడిమిట్టున్న ఈ షెట్టును చూసి షాక్ అయిందట ఎందుకంటే ఇది అసంటిసంటే షెట్టు కాదు మరి ఎర్రచందనం షెట్టట అదే మన పుష్ప సినిమాలో స్మగ్లింగ్ చేసే రక్తచంద్రం చెట్టు అన్నట్టు ఇంత లేదన్నా వందేళ్ల మీద వయసు ఉంటుందట చెట్టు ఇక ఆయన డబ్బున రైతును పిలిచి ఏమయ్యా కేశవ సిండే నీ పొలంలో ఇంత ఇలువగల చెట్టు ఉంది కదా నీకు తెలియదా ముచ్చట అని అంటే తెలియదు సారు అని ఆ షిండే ఆయన కొడుకులు కూడా చెప్పిరట ఇక తెలిసినా ఆయన ఆయనతో ఈ ముచ్చట రైల్వే అధికారులకు లెటర్ రాసిరట సారు మీరు మా పొలంలో ఉన్న మామిడి చెట్లకు యాప చెట్లకు పాయలు కట్టించుర్రు బాగానే ఉంది కానీ పొలంలో ఉన్న ఈ రక్చంద్రం చెట్టుకు పైసలు కట్టియాలి కదా అని అయితే రైల్వే అధికారులు రెస్పాండ్గా కాలేదట ఇక ఇట్లా కాదని అక్కడ జిల్లా కలెక్టర్ చెప్పిడట ఈ కేసు మా పరిధిలోకి రాదయ్యా అని కలెక్టర్ సారంటే ఇక ఆడికెళ్ళి చక్కగా మహారాష్ట్ర హైకోర్టులో కేసెస్తే పెద్ద కోర్టులుండి ఆ చెట్టు ఇల్వెంతో లెక్కేసేదాకా రైతు కేసొచ్చిండే కుటుంబం పేరు మీద కోటి రూపాయలు డిపాజిట్ చేయాలి అలకేళ్ళు యాభై లక్షల రూపాయలు వాడుకునే పర్మిషన్ కూడా ఇవ్వాలని ఆర్డర్ వేసిరట అంటే వీళ్ళదేపో ఈ రక్త చందనం చెట్టు ఇల్వ ఎంత లేదన్నా నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల దాకా ఉంటదని అంచనా కట్టిరట ఇక ఆ పైసలు కూడా కట్టించిర్రా అంటే రైతు కుటుంబానికి రక్తచందనం చందనం చెట్టు జాక్పాట్ కొట్టించినట్టే